హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీకు ఈరోజు అటుకులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పుట్నాలు పల్లీలు వేయించేసి పెట్టుకున్నాం కదా, పక్కన పచ్చిమిర్చి వేసుకొని వేయించుకొని పెట్టుకోవాలి. ఆ మంట లో ఫ్లేమ్లో పెట్టి కడాయిలో అటుకులు వేసేసి ఎర్రగా వేయించుకోవాలి. అటుకుల పైనంగా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి బాగా దూరగా వేయించుకోండి అటుకులు. అటుకులు అనేవి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. చూడండి, ఎర్రగా ఎర్రగా వేగేదాకా వేయించుకుంటూనే ఉండాలి. స్టవ్ మీద పెట్టేసి పక్కకి వెళ్ళకండి, వెళ్తే మాడిపోతుంది. కలుపుతూనే ఉండండి. ఇలా వస్తున్నాయి బ్రౌనిష్ కలర్లో చూడండి. ఇప్పుడు వేయించి పెట్టుకు ఒక మందపాటి గిన్నె తీసుకొని కరివేపాకు ఆకులు 3-4 రెమ్మలు తీసుకోండి. ఒక మందపాటి గిన్నెలో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా కాగాక జీలకర్ర, మినపప్పు, జీలకర్ర, పోపు గింజలు వేయండి. జీలకర్ర వేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, పసుపు వేయండి 1 స్పూన్. పసుపు వేసినాక బాగా కలపండి. కలిపాక కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా బాగా మగ్గించాక ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసేసి బాగా మగ్గించాక ఇప్పుడు వేయించి పెట్టుకున్న పుట్నాలు, పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి బాగా కలపండి. ఆయిల్లో మగ్గేదాకా కలపండి. కలిపాక ఇప్పుడు కాసేపు కలిపి పెట్టండి. తగినంత ఉప్పు వేసుకోండి, మీకు సరిపడంత ఉప్పు వేసిన తర్వాత, అటుకులు వేయించి పెట్టుకున్న అటుకులు, పక్కన పెట్టుకున్న అటుకులు అన్నీ ఆ పోపులో వేసేయండి. వేసేసి బాగా కలపండి. కలుపుతూనే ఉంటే పైకి కిందికి కలుపుతూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలపండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపి పెట్టేసుకొని పక్కకి ఈ డబ్బాలో స్టోర్ చేసేసుకోండి. ఇంకా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. 10-15 డేస్ దాకా ఖరాబ్ కాకుండా ఉంటాయి ఫ్రెండ్స్ అటుకులు. పిల్లలు.